శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి.
ఒకటిగా మొదలై ముహూర్త నిర్ణయం చేస్తే అది తంతువుగా విస్తరించాలి, అది ప్రవహించాలి, అది కదలాలి అని కోరుకుంటే శ్రీకారము చేత ఆవిష్కరిస్తారు. అది కదలకూడదు, అది వెనక్కి వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళిపోయి ఆగిపోవాలి, ఇక తనలోకి తాను వెళ్ళిపోవాలి. అంటే ఇప్పటి వరకు పైకి వెళ్ళాడు, లోపలికి వెళ్ళిపోవాలంటే ప్రణవం ఓం. అది ఇక ఏమైపోతుందంటే తనలోకి తాను వెళ్ళి తాను ఆత్మగా నిలబడిపోతాడు. ఇక ఎవ్వరితో సంగం ఉండదు, తన శరీరంతో కూడా తనకి సంగం ఉండదు. అది కాషాయం కట్టుకున్న సన్యాసికి అవసరం కాబట్టి సన్యాసి ప్రణవం చేస్తాడు, గృహస్థు శ్రీకారం చుడతాడు. అందుకే శక్తి సంబంధం చెప్పినప్పుడు ఇక మళ్ళీ అమ్మవారి పేర్లు చెప్పరు. లక్ష్మి, పార్వతి, సరస్వతి అలా ఉండదు. ఎవరి పూజ మీరు చెయ్యండి, శ్రీకారం చెప్తే చాలు. శ్రీ సూక్తం అన్నాను అనుకోండి, మీరు ఏ పర ఏ అమ్మవారి స్వరూపాన్నైనా పూజ చెయ్యవచ్చు అని గుర్తు. అది శ్రీ అనేటటువంటి అక్షరము చేత ఆవిష్కరింపబడుతుంది. అందుకని శ్రీతో మొదలు పెట్టాలి. శ్రీతో మొదలు పెట్టారు అంటే దాని గుర్తు ఏమిటంటే భగవంతుని యొక్క అనుగ్రహం చేత నాలోకి భావనలు వచ్చి భావనలు ఛందోబద్ధమైనటువంటి కవిత్వంగా నూరు పద్యములుగా రావాలి. ఏ నూరు తర్వాత ఎందుకు రాకూడదు? ఏ నూట ఒకటో పద్యం రాకూడదా? శతకము అని నూరు పద్యాలే ఎందుకు రాయాలి అంటే, శతకమునకు కలియుగంలో ఒక లక్షణం ఉంటుంది. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ దేవేంద్రియే ప్రతిష్టతి. ఒకటి పక్కన రెండు సున్నలు చేరితే వంద. మీరు చూడండి, అంకెలలో కల్లా పెద్ద అంకె ఏది అంటే తొమ్మిది, సంఖ్యలలో పెద్ద అంకె ఏది అంటే తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది సంఖ్యలో అంటే రెండున్నటువంటి అంకెలతో కూడుకున్న వాటిలో పెద్దది తొంభై తొమ్మిది. తొంభై తొమ్మిది కన్నా ఇంకా పెద్ద దాంట్లోకి వెళ్ళాలంటే ఈ రెండు తొమ్మిదిలున్నంతసేపు పెద్దది అవ్వలేదు. ఈ రెండు తొమ్మిదిలు సున్నలైపోవాలి. సున్నలైపోయి ఒకటి పక్కకి చేరిపోవాలి. ఒకటి పక్కకి చేరిపోతే నూరైపోతుంది. అంటే ఇవి రెండు సున్నలైపోవడం అన్న మాటకు అర్థం ఏమిటంటే దాని పక్కన ఉంటేనే గౌరవం. జీవుడు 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 జీవుడని నేను ఏది అనుకుంటున్నానో ఆ జీవుడు, ఈ ప్రకృతి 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 అని నేను ఏది అనుకుంటున్నానో ఆ ప్రకృతి ఆ పరమేశ్వరుడి మీద ఆధారపడ్డాయి. నిజానికి ఇవి రెండు విచారణ చూస్తే పరమేశ్వరుడే. తత్వమసి అనేటటువంటి మహావాక్యం పూర్ణమైతే అది రామ. రకార అకార మకారములు తత్వము అసి, అది ఇది అయి ఉన్నది. జీవుడు బ్రహ్మమై ఉన్నాడు. తత్వమసి మహావాక్యమే సంఖ్యలోకి తిరిగితే వంద. అందుకనది వందగా నూరు పద్యములుగా ప్రవహించడము అంటే నేను చిట్ట చివర ఆ ఒకటి పక్క సున్నగా మిగులుట. దాని కొరకు శతక రచన నూరుగా నడవాలి. నూరు పద్యాలు నడవడం కాదు, నూరు పద్యాలతో పాటు నా జీవన ప్రస్థానం కూడా అలా నడిచి పరమేశ్వరుని యందు చేరిపోవాలి. ఏ పరమేశ్వరుడిలోంచి విడివడి వచ్చానో మళ్ళీ వెనక్కి తిరిగి ఆ పరమేశ్వరుడి వైపుకి నడిచి పరమేశ్వరుని యందు ఐక్యమైపోవాలి. అది వంద. ఈ శతక రచన పూర్తవ్వాలి అంటే, ఆ ప్రవాహం నడవాలి అంటే శ్రీతో మొదలు పెడతారు. అందుకుని శ్రీ కాదు, అసలు శ్రీతో మొదలు పెట్టడానికి ఒక పెద్ద ఉపాసనా రహస్యం ఉంది. నాకు భక్తి ఉందనుకోండి, మా నాన్నగారిని నేను విశేషంగా గౌరవించవచ్చు. మా నాన్నగారు శరీరం విడిచిపెట్టేశారనుకోండి, మా నాన్నగారు అంటే నాకెంతో ఇష్టం, మా అమ్మగారంటే నాకెంతో భక్తి. మా అమ్మగారు నాన్నగారు ఇద్దరు లేరు, ఇద్దరు శరీరం విడిచిపెట్టేశారు. మా అమ్మగారు నాన్నగారు శరీరం విడిచిపెట్టేసిన తరువాత నేను మా నాన్నగారిని అమ్మగారిని యొక్క మూర్తుల్ని రెండిటినీ తీసుకెళ్ళి పూజామందిరంలో పెట్టి వాటికి నేను పూజ చేస్తాను, ఇక పరమేశ్వర స్వరూపాలకి పూజ చేయను అని అన్నాను అనుకోండి, అలా కుదరదు. ఎందుచేత అంటే భగవంతుని యొక్క రూపంలోకి ఐక్యమైపోయే వాళ్లే తప్ప వాళ్ళు భగవంతుడిలా విడివడి శాశ్వతంగా ఉండేవాళ్ళు కారు. మా అమ్మగారిని నేను చూడాలి అని అనుకున్నాను అనుకోండి, ఇప్పటికీ మా అమ్మ కనపడుతుంది. ఎక్కడ కనపడుతుంది? మా అమ్మ ఇందులోకి వెళ్ళిపోయిందో దాన్ని చూస్తే మా అమ్మ అందులో ఉంది. మా అమ్మ ఇందులోకి వెళ్ళిపోయింది, అమ్మవారిలోకి వెళ్ళిపోయింది. నేను శివాలయానికి వెళ్ళి పార్వతీదేవిని చూశాననుకోండి, ఆవిళ్ళలోనే మా అమ్మ ఉంది. అమ్మా అంటే మా అమ్మే అందులోంచి పలుకుతుంది. మా నాన్నగారు శివలింగంలోంచి పలుకుతారు. అంతేకాని మా అమ్మగారిని నాన్నగారిని పూజలో పెట్టి నేను పార్వతీ పరమేశ్వరుల్ని పెట్టననకూడదు ఉపాసనలో.
భక్తి వేరు, ఉపాసన వేరు, రెండిటికి తేడా ఉంటుంది. ఉపాసన ఉపాసనే, భక్తి భక్తే, జ్ఞానం జ్ఞానమే. మూడు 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 విడిపోయి ఉంటాయి తప్ప అసలు ఒకదాంతో ఒకటి కలగాపలగం చేయకూడదు. అలా చేస్తే దానికి అర్థం ఉండదు, ఆ జీవితాలు సరైన మార్గంలో నడవవు. శ్రీరామ ఉపాసనకి యోగ్యుడు, రామ ఉపాసన యోగ్యుడు కాడు. దాని అర్థం ఏమిటంటే మనం ఎప్పుడైనా పూజ చేస్తే శక్తి సహితుడైన రూపాన్ని మాత్రమే పూజ చెయ్యాలి. అందుకే శ్రీ సూక్త పురుష సూక్తాల్లో ఉండే మంత్రాల్ని కలిపి షోడశోపచారముల్లోకి తీసుకొస్తారు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం ఆ మంత్రం చెప్పి దానికన్నా ముందు సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతోరుత్వా అత్యతిష్టదశాంగుళం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః ఆవాహయామి అంటారు. అంటే పూజ చెయ్యకుండా నేను ఇప్పుడు ఉపన్యాసం చెప్తున్నాను అనుకోండి, నేను రాముడి గురించి ఎంత వర్ణించి చెప్పినా తప్పులేదు. రాముడు అంత గొప్పవాడు అని నేను ఎన్ని రోజులు చెప్పండి తప్పులేదు. నేను పూజ చేయడానికి వెళ్ళాను అనుకోండి, రాముణ్ణి ఒక్కడే పెట్టి పక్కన సీతమ్మ లేకుండా పూజ చేశాను అనుకోండి, నేను తట్టుకోలేను ఆ తేజస్సు. అప్పుడు అది నన్ను హరిస్తుంది, అది నాలో ఉన్న తేజస్సుని కూడా లాగేస్తుంది. పక్కన శక్తి లేనటువంటి రాముణ్ణి మీరు తట్టుకోలేరు. రాముడే కాదు, ఉపాసన యందు ఎప్పుడూ కూడా స్త్రీ సహితుడైన మూర్తినే పూజ చేయాలి. అందుకే శచీ పురంధరాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, అదేంటి లేకపోతే లక్ష్మీనారాయణాభ్యాం నమః అంటాం. ఎప్పుడు చెప్పినా స్త్రీ సహితంగా ఉండాలి. అమ్మవారితో కలిసి ఉన్నటువంటి అయ్యవారిని ఆరాధన చెయ్యాలి. పక్కన అమ్మవారు లేకుండా ఉండేటటువంటి మూర్తికి పూజామందిరమునందు సింహాసనమునందు పూజార్హత లేదు. అలా పూజ చేయకూడదు, అది ఉపాసన కాదు అది. ఎందుచేత అంటే మీరు ఒక్కటే జ్ఞాపకం పెట్టుకోండి, కుంకం వెయ్యాలి ఎక్కడేస్తారు? శివలింగం ఉంది, శివలింగానికి కుంకుమార్చన చెయ్యచ్చా మీరు? చేయకూడదు. అభిషేకం ఒకటే చెయ్యాలి. అందుకే శివాలయంలో కూడా శివలింగం పక్కనే ఎవరుంటారో అమ్మవారు ఉంటుంది. కుంకుమార్చన చేయాలంటే అమ్మవారికి చెయ్యాలి. సీతారామచంద్రమూర్తి గుడి ఉందనుకోండి, రాముడికి తులసితో చేస్తే కుంకుమతో ఎవరికి చెయ్యాలి? పక్కన అమ్మవారు ఉండాలి, అమ్మవారికి చెయ్యాలి. పైగా అమ్మవారు పక్కన ఉన్నంతసేపు ఆయన ప్రసన్నుడు. మీకు నేను ఒక్క మాట చెప్పాలి అంటే బాగా మీకు అర్థం అవ్వాలంటే నేను ఒకటి చెప్తా చూడండి. పిడుగు ఎక్కడి నుంచి వస్తుంది? మేఘంలోంచి వస్తుంది. నీరు ఎక్కడి నుంచి వస్తుంది? మేఘంలోంచే వస్తుంది. మేఘంలోంచి వచ్చే నీరు మేఘంలోంచి వచ్చే పిడుగుని తడపై ఆపగలదా? ఆపదు. అలాగే మీరు అన్నీ పరమాత్మతత్వమే కదండి, ఒకణ్ణే పెట్టి పూజ చేస్తానంటే మీరు తట్టుకోలేరు, మీరు మంగళప్రదత్వాన్ని పొందలేరు. శ్రీ పక్కన ఉండాలి ఎప్పుడూ కూడా. ఉంటేనే మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే నేను ఒకటి చెప్తా. విద్యుత్ శక్తి ప్రవహిస్తోంది. ఈ ప్రవహిస్తున్నటువంటి విద్యుత్ శక్తి దీపాలలోకి వెడితే వెలుతురు వస్తుంది, ఇందులోకి వస్తే గాలి తగులుతుంది, ఇందులోకి వస్తే నేను మెల్లిగా మాట్లాడిన మాటలు మీకు వినపడేటట్టు వినపడతాయి. ఇలా కాకుండా ఈ సాధనాల్లోకి వెళ్లకుండా విద్యుత్ శక్తి విద్యుత్ శక్తిగా వచ్చి పడిపోయింది అనుకోండి, మీరు నేను ఈ సభలో కూర్చోగలమా? కూర్చోలేము. లోపల శక్తి ఉండి పైన ఒక ఉపకరణాన్ని ఆశ్రయించి ఉండాలి ఆ శక్తి. కారు కారు యొక్క హార్స్ పవర్ ఎలా ఉంటాయో, పాలు తెలుపు ఎలా కలిసి ఉంటాయో, పండురసం తీపి ఎలా కలిసి ఉంటాయో, చంద్రుడు వెన్నెల ఎలా కలిసి ఉంటాయో, సూర్యుడు సూర్యకాంతి ఎలా కలిసి ఉంటాయో, భగవత్ తత్వమునందు శక్తి సహితుడై పరమాత్మ అలా కలిసి ఉంటాడు. ఇద్దరినీ కలిపి పెట్టి పూజ చేశారనుకోండి, మీకు శుభప్రదుడై మంగళప్రదుడై ఆయన మీ యొక్క ఉన్నతికి కారకుడవుతాడు. అది ఉపాసనా కాండ. ఉపాసన ఎందు అంతే. స్త్రీ సహితుడు కానటువంటి వారికి పూజ చేయడం కుదరదు. పక్కన భార్య లేనప్పుడు ఇక్కడే కుదరదండి, ఎక్కడ వరకు ఎందుకు, ఇక్కడే లేదు పూజ, పిలవరు. భార్య లేని వాణ్ణి, భార్య చనిపోయినటువంటి వాణ్ణి దంపతి పూజ చేస్తే కూర్చోపెట్టరు. తన కడుపున పుట్టిన కూతురైనా భార్య లేనివాడు తన కూతురికి కన్యాదానం చెయ్యడానికి వీల్లేదు, మంగళప్రదత్వం లేదు. కొన్ని కొన్ని అంతే. ఆ వ్యక్తి ఆ వ్యక్తిగా ఎంత గొప్పవాడైనా కావచ్చు, పక్కన భార్య లేనప్పుడు ఆయన కొన్ని కొన్ని కార్యాలకు పనికిరాడంతే. ఉపాసన ఎందు కూడా అంతే, పక్కన అమ్మవారు లేని మూర్తి పనికిరాడు. ఆ పక్కన అమ్మవారు ఉన్నటువంటి వాడెవరున్నాడో వాడు మాత్రమే ఉపాసనకి యోగ్యుడు. ఉపాసన వేరు, జ్ఞానము వేరు, భక్తి వేరు. జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఏది దేనికి సంబంధించినదో తెలియకుండా వాటి జోలికి వెళ్ళకూడదు. అది కూడా మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకునే అధికారం మీకుండదు. పరంపరాగతంగా కులదేవతలు ఉంటారు, వాళ్ళు మీ సింహాసనంలో ఉంటారు, పూజా మందిరంలో. వాళ్ళెవరున్నారో వాళ్ళకే ప్రధాన పూజ అందుతూ ఉండాలి, లేకపోతే వాళ్ళు ఆగ్రహిస్తారు. మీ కులదేవతని నేను ఇన్నాళ్ల నుంచి పూజలు అందుకుంటున్న వాడిని పక్కన పెట్టామని చెప్తారు వాళ్ళు. అది కుదరదు. అందుకని శ్రీ సహితుణ్ణే పూజించాలి. అందుకే మనం శుభలేఖ వ్రాసామనుకోండి, శుభలేఖ ఎవరు వ్రాస్తారు? శ్రీమతి మరియు శ్రీ అని రాసుకుంటారు. పేరు పక్కన శ్రీకారం లేకుండా రాయకూడదు. నేను మీరు ఓ పుస్తకం తీసుకొచ్చి దీని మీద మీరు ఏమైనా మంగళవాచకం రాయండి అని నన్ను అడిగారనుకోండి, శుభం భూయాత్ అని రాశారనుకోండి, శుభములు జరుగుగాక అని రాస్తే చాగంటి కోటేశ్వరరావు అని రాయకూడదు. నిజానికి శ్రీ చాగంటి కోటేశ్వర శర్మ అని రాసుకోవాలి.
నా పేరు ముందు నీ శ్రీ పెట్టుకుంటే నన్ను నేను గౌరవించుకున్నానని కాదు దాని అర్థం. మంగళప్రదుడను, భార్యాసహితుడను చెప్పడానికి పేరు ముందు శ్రీకారం ఉంటుంది. శ్రీకారం పేరు ముందు పెట్టుకోలేదనుకోండి, నేను ఏ మంగళానికి పనికిరాదని గుర్తు. అందుకే శుభలేఖ వేస్తే శ్రీమతి మరియు శ్రీ చాగంటి కోటేశ్వర శర్మ వ్రాయు శుభలేఖార్థములు. ఎవరు పిలిచారు? కింద మళ్ళీ శ్రీమతి సుబ్రహ్మణ్యేశ్వరి శ్రీ చాగంటి కోటేశ్వర శర్మ. శ్రీ పేరు పక్కన కూడా ఉంటుంది భార్యాసహితుడైతే. ఉపాసనా కాండ ఎందు రాముడి గురించి చెప్తున్నా కూడా నమస్కారంతో ప్రారంభం చేసినప్పుడు సీతాసహిత రాముడికి నమస్కారం చేయాలి. అందుకే శ్రీ రఘురామ అన్నప్పుడు అది రఘురామ అన్నది ఆ రఘు మహారాజు గారు పుట్టిన వంశంలో పుట్టిన రామ అని రఘురామ అని పిలవరు. శ్రీ రఘురామ అంటే శ్రీరామ, సీతాసహిత రామ అని పిలిచినట్టు. మీకు నేను రామాయణం ఉపాసనా రహస్యాలు కొన్ని బయట పెడుతుంది. నేను మీతో ఒక మాట మనవి చేస్తాను, మీరు బాగా పట్టుకోవడానికి. శ్రీరామాయణంలో కాకాసురుడని ఒక రాక్షసుడు. ఆయన ఏం చేశాడంటే, ఒక రోజున సీతమ్మ తల్లి ఒడిలో రామచంద్రమూర్తి పడుకుని ఉన్నారు. ఆయన నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న రాముడికి ఇబ్బంది కలగకూడదని సీతమ్మ కదలకుండా కూర్చుంది. సీతమ్మ కదలకుండా కూర్చుంటే ఆ కాకాసురుడన్న రాక్షసుడు వచ్చి కాకి రూపంలో అమ్మవారి యొక్క వక్షస్థలం మీద కూర్చుని ఆమె యొక్క వక్షస్థలం మీద తన వాడి ముక్కుతో గాడ వేశాడు, పొడిచాడు. పొడిచి మాంసాన్ని పీక్కు తిన్నాడు. నెత్తురు కారి రాముడి మీద పడింది. ఆవిడెందుకు అరవలేదు? రాముడి నిద్రకి భంగం కలుగుతుందని ఓర్చింది. నెత్తురు మీద పడిన రాముడికి తెలివొచ్చింది. తెలివొచ్చి ఇలా అనుకుని చూశాడు, ఏమిటని. నెత్తురు ఇలా చూశాడు, సీతమ్మ గుండెల్లోంచి కారుతోంది. ఎవరి వలన జరిగింది ఉద్ధతి అని ఇలా చూశాడు. ఒక కాకి కూర్చునుంది, దాని ముక్కుకి కాళ్ళకి నెత్తురుంది. వెంటనే ఒక మాట అన్నాడు, కక్రీడతి సరోషేణ పంచవక్త్రేణ భోగినా అన్నాడు. ఎవడురా ఐదు ముఖముల గాయత్రితో ఆటాడినవాడు అని దర్భ మీద బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టాడు. సరే, ఆ కాకి అన్ని చోట్లు తిరిగి వచ్చింది, రాముడి దగ్గరికే వచ్చి పడిపోయింది, శరణాగతి చేసింది. రాముడు రక్షించేశాడు, దాన్ని ఏం చేయలేదు. అన్నాడు, బ్రహ్మాస్త్రం వేశాను, ప్రాణంతో సమానమైంది ఏదైనా దానికి ఇవ్వాలి, తప్పదు, అది ఇచ్చేసే అన్నాడు. అంటే కాకింది, కన్ను ఒక్కటే ప్రాణంతో సమానమైంది, అంత గొప్పది నేత్రం, కాబట్టి నా కుడి కంటిలో ఉన్న దృష్టిని బ్రహ్మాస్త్రానికి ఆహారంగా ఇచ్చేస్తున్నానని ఆ కుడి కంటిలో ఉన్న శక్తిని, ఆ చూడగలిగిన శక్తిని ఆహారంగా ఇచ్చి కాకి వెళ్ళిపోయింది. పక్కన అమ్మవారు ఉన్న మూర్తి పరమసౌమ్యమూర్తి. శక్తి ఫ్యాన్లోకి వచ్చినట్టు, శక్తి ట్యూబ్లైట్లోకి వచ్చినట్టు ఉంటుంది.
అది ఉద్ధరణకి కారణమవుతుంది. పూజలో, ఉపాసనలో అది మనని పైకి పెంచుతుంది. పైకి పెంచుతుంది కాబట్టే అటువంటి మూర్తిని ఉపాసన చేస్తారు తప్ప అది లేదనుకోండి అసలు మీకు ఉపాసనకి పనికిరాడు. మీరు నన్ను ఒక ప్రశ్న ఇయ్యచ్చు ఈ సందర్భంలో, మరి అయ్యప్ప స్వామికి భార్య లేదు కదండి, మరి అయ్యప్ప స్వామికి దేవాలయం ఎలా కడుతున్నారు, అయ్యప్ప స్వామికి పూజలు ఎలా చేస్తున్నారు, దీక్షలు ఎలా పడుతున్నారు, తప్పు కదా అని నన్ను అడగచ్చు. కానీ వైదికము అని ఒక మాట ఉంటుంది. ఉపాసనకి శక్తి ఉన్నదా లేదా అన్నదాన్ని అది విచారణ చేస్తుంది వేదం. అక్కడ అది చెప్పాలి, మన సొంతంగా చెప్పకూడదు. అందులో పూర్ణ పుష్కలాంబా సమేత శ్రీ అయ్యప్ప స్వామి పరబ్రహ్మణే నమః అని ఉంది. ఆయనకిద్దరు భార్యలు ఉన్నారు. ఎవరు అంటే పూర్ణ పుష్కలాంబ. వాళ్ళిద్దరూ ఆయన భార్యలు వైదికంలో. పైకి మీరు పక్కన కనపడినా కనపడకపోయినా ఆయనకి పూర్ణ పుష్కలాంబ అని ఇద్దరు భార్యలు ఉన్నారు. భగవంతుని శక్తినే భార్యగా భావన చేస్తారు ఒక్కొక్కనాడు. అయినప్పుడు అయ్యప్ప స్వామికి పూర్ణ పుష్కలాంబ సమేత అయ్యప్ప స్వామి పరబ్రహ్మణి నమః. అందుకే ఆయనకి దేవాలయ నిర్మాణానికి, దీక్షా స్వీకారానికి, ఆయన్ని సేవించడానికి అధికారం కలిగింది. కాబట్టి ఈ ఉపాసనా రహస్యాన్ని చూపిస్తూ నేను ఒక్క రాముడి గురించే మాట్లాడుతున్నట్టు కనపడచ్చు, కానీ నేను ఎక్కడ రాముడి గురించి మాట్లాడినా సీతమ్మ గురించి కూడా మాట్లాడుతున్నాను. సీతమ్మతో కలిసిన రాముణ్ణే ప్రార్థన చేస్తున్నాను, సీతమ్మతో కలిసి ఉన్న రాముణ్ణి స్తోత్రం చేస్తున్నాను, ఆయన గుణములు చెప్తున్నాను. ఇది చెప్పడానికి, ఈ మంగళప్రదత్వాన్ని నిరూపించడానికి ఈ పద్యాలు ఎవరు చదువుకుంటున్నారో, ఈ పద్యాలు ఎవరు చెప్తున్నారో, ఈ పద్యాలు ఎవరు వింటున్నారో వాళ్ళకి కూడా ఏం కలగాలి? శ్రీ కలగాలి. శ్రీ అంటే లక్ష్మి, శ్రీ అంటే సరస్వతి, శ్రీ అంటే శక్తి. ఇవన్నీ కలిగి ఇవి దేనికి కలగాలి? కీర్తి కొరకు కలగాలి. అది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. శ్రీ పెంచుతూ ఉంటారు, శ్రీ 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 అంటుంటారు. అంటే ఏమిటి దాని అర్థం? శుభలేఖ రాశారనుకోండి, ఐదు సార్లు వేస్తారు శ్రీకారం. మంగళం మహత్ శ్రీ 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 అని వేస్తారు. శ్రీ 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 ఫలానా వారు వచ్చారంటారు. మూడు మాటలు శ్రీ వేసేస్తారు. ఎందుకని? ఒక శ్రీ చాలదా అంటే ఆయన లోకమునకు చేసినటువంటి ఉపకారం ఎటువంటిదంటే అంత లోపల వరకు వెళ్ళింది. అది మనవలు మునిమనవల వరకు కూడా ఉద్ధరణ హేతువులే అవుతాయి ఆయన చేసిన పనులు. అప్పుడు మూడు సార్లు శ్రీకారం వేసేస్తారు. కాబట్టి అది శ్రీ అన్నది కీర్తికి మారుపేరు.
నాకున్న సరస్వతీ కటాక్షం పది మందికి పంచిపెట్టాననుకోండి, అది నా కీర్తికి కారణం. నాకున్న లక్ష్మీ కటాక్షం పది మందికి పంచిపెట్టాననుకోండి, నా కీర్తికి కారణం. నేను ఓ గుళ్ళోనో ఓ ఊళ్ళోనో ఒక పెద్ద బావి తవ్వించాననుకోండి, మహానుభావుడు ఆయన తవ్వించిన బావిండి అది ఎప్పుడు ఎండిపోదో, అందులో నీళ్లు తాగి బతుకుతున్నామంటారు. అది కీర్తి కారకం. కీర్తే కాదు, దాని అర్థం ఏమిటంటే అది మీకు కొడుకు అవుతుంది కూడా. ఓ నుయ్యి తవ్వించేసిన వాడు చనిపోయాడు తర్వాత, కానీ ఆయన జీవుడు ఎక్కడున్నా కూడా అక్కడికొచ్చి ఒక మహాత్ముడు స్నానం చేశాడు అనుకోండి, అందులో ఆరో వంతు పుణ్యాన్ని ఆయనకేసేస్తారు. ఎక్కడున్నా సరే జీవుడు. ఒక పూల తోట వేశాడు, పూల తోటలో పూలు కోసి మారేడు దళాలు కోసి పూజ జరిగినంత కాలం ఆయన జీవుడు ఎక్కడున్నా సరే ఆయనకి వేసేస్తుంటారు ఆ పుణ్యాన్ని ఆరో వంతు. ఇవన్నీ కొడుకులుగా మారడం అంటారు. కాబట్టి ఈ కీర్తి కలగడం శ్రీ, ఈ శ్రీతో మొదలు పెడుతున్నారు గోపరాజు గారు. అంటే ఈ పద్యరచన చేసినటువంటి నేనొక్కడే తరించడం కాదు, ఈ పద్యం ఎవడు చదివాడో వాడికి సీతారామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహము కలుగుగాక, వాడికి ఎక్కడ ఇబ్బంది ఉందో అది తొలగుగాక, తొలగి ప్రవాహము నడుచుగాక. చూడండి, ప్రవాహానికి అడ్డేది ప్రవహించకుండా అడ్డు వచ్చినటువంటి ప్రతిబంధకం. ఓ గొట్టంలో వెళ్ళిపోతున్న నీళ్లు వెళ్లకుండా ఆగిపోయాయి అంటే గొట్టంలో ఏదో అడ్డుపడింది. ఇప్పుడు ఆ అడ్డు తొలగించేశారనుకోండి, ప్రవాహం వెళ్ళిపోతుంది. ఎక్కడో ఏదో అడ్డుపడడానికి ఏమంటారంటే శ్రీ నడవకపోవడానికి కారణం పాపం ప్రతిబంధకం అవుతుంది. శ్రీ అంటే నేను మీతో చెప్పే కదూ, అది చదువు రావడం అవ్వచ్చు. ఏమిటో అసలు వీడికి అక్షరం ముక్క రావట్లేదండి అంటే వాడి పాపమో నీ పాపమో అడ్డొచ్చింది, వాడికి అక్షరం ముక్క రావట్లేదు. ఇప్పుడు అది తొలగాలి. తొలగాలంటే చదువుకో దాశరథి శతకం, నువ్వు నమ్మి చదువు, నిన్ను అనుగ్రహిస్తుంది. అందుకని శ్రీతో మొదలు పెడతారు. అది చదివినప్పుడు ఎవరికి ఏది కావాలో అది ఇచ్చే శక్తి పుట్టాలి దాంట్లోనని. అందుకని శ్రీ వాడతారు. శ్రీ అన్న దాంట్లో శకార రకార ఈకారములు ఉంటాయి. ఒక్కసారి శ్రీ అన్నారనుకోండి మీరు, ఒకసారి శ్రీ అన్న అక్షరాన్ని ఉచ్చారణ చేస్తే, ఉచ్చరిస్తే అందులోంచి మూడు శక్తులు ఇమ్మని మీరు ఈశ్వరుణ్ణి అడిగినట్టు. అవి ఆ మూడు శక్తులు విస్ఫోటనమవుతాయి, పగులుతాయి. అంటే మీకు నేను బాగా అర్థమయ్యేట్టు చెప్పాలి అంటే, పగిలితే తప్ప ఉపయోగపడవు కొన్ని. అంకురము అని ఉంటుంది, గింజ పెడతాం భూమిలో. గింజ భూమిలో పెడితే ఆ గింజ పగలాలి. గింజ పగిలి అందులోంచి అంకురం వస్తుంది, లోపల నుంచి పైకి వస్తుంది ఓ చిన్న మొన. అదే పైకొచ్చి రెండు దళములు వేస్తుంది. అదే తర్వాత పెద్ద చెట్టు అవుతుంది, పాదవుతుంది, వృక్షం అవుతుంది.
అంతమందికి కావలసినవన్నీ అందిస్తుంది. ఇప్పుడు అసలు పగలలేదనుకోండి, అది ఉపయోగపడదు. లోపల ఉండేటటువంటి శక్తి బద్దలై పైకి ఉబకాలి. ఆ ఉబకడానికి ఎక్కడ ఏది నొక్కితే బద్దలవుతుందో అలా బద్దలయ్యేట్టు చెయ్యగలిగిన అక్షరానికి బీజాక్షరం అని పేరు. అది బీజము అంటే చెట్టు పైకొచ్చేటప్పుడు ఇలా విచ్చుకుని రెండు పప్పుల కింద ఇలా విడి అందులోంచి మొక్క వస్తుంది. మీరు చూసే ఉంటారు చింత మొక్కలు అవి వచ్చినప్పుడు. బీజము అంటే అది విత్తనము బద్దలగుట. వాంగ్మయంలో కొన్ని కొన్ని అక్షరాలే ఉంటాయి. అందులో మళ్ళీ ఆ అక్షరాన్ని ఉచ్చరించడానికి శిక్షాశాస్త్రం అని ఉంటుంది. మీరు ఎప్పుడైనా విన్నారో లేదో నాకు తెలియదు, ఎక్కడైనా పెద్దల దగ్గర ఒకే అక్షరాన్ని పలికేటప్పుడు ఎలా ఉచ్చరించాలో అలా ఖచ్చితంగా మాత్ర అని ఉంటుంది. ఆ మాత్రతో అంటే అంత శబ్దంతో ఉచ్చరించాడు అనుకోండి, అది బ్రాహ్మణ అక్షరం అవుతుంది. అక్షరానికి జాతి వస్తుంది. అప్పుడు వచ్చి విశేష శక్తిని బద్దలు కొట్టుకుని ఇస్తుంది లోపల నుంచి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.